అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
ఈరోజు మనము వివాహ ప్రక్రియలో వేద నక్షత్రాలు, ఏ ఏ నక్షత్రాలు marriage చేసుకోవచ్చు, చేసుకోకూడదు అనే దాని గురించి తెలుసుకుందాం. ఇప్పుడు జంట నక్షత్రాలు, రెండు రెండు నక్షత్రాలు ఒక టేబుల్లో ఇస్తున్నాను. ఒకదానికొకటి పరస్పర వేధ కలిగి ఉంటాయి. అట్లాంటి వాటిని చేసుకున్నట్టయితే వాళ్ళిద్దరూ ఎక్కువ అన్యోన్యతగా ఉండరు. అందువల్ల వాళ్ళని ఈ పరస్పర వేద నక్షత్రాల్లో ఉండే వాళ్ళని చేసుకోకుండా ఉండటం మంచిది. అందుచే ఈ జంటల్లో ఒకటి స్త్రీ నక్షత్రం మరి ఒకటి పురుష నక్షత్రం అయినా అశుభం. అంటే ఈ జంట నక్షత్రాలు ఇద్దరు marriage చేసుకోకూడదు అనేది విషయం తెలుసుకున్నాం ఇక్కడ. అందులో ఈ వేద నక్షత్రాలు అనేది ఇంకా ఏమున్నాయి అన్నీ మనం చూద్దాం వరుసగా వన్ బై వన్. ఈ వధూవరుల నక్షత్రాలు ఒకే జంటలో ఉండకూడదు. ఒకే జంటలో కానీ ఉన్నట్టయితే అది పరస్పర వేధగా ఉంటుంది. అందువల్ల వాళ్ళిద్దరికీ శత్రువులుగా ఉంటారు, కలిసి అన్యోన్యంగా ఉండరు. అందువల్ల వీటిని వధూవర నక్షత్రాలు ఒకే జంటలో లేకుండా ఉండేటట్టు చూసుకోవాలి మీరు. ఇందులో ద్విపాద నక్షత్రాలను ఉన్నాయి, ఒక మూడు ఉన్నాయి. చిత్త, మృగశిర, ధనిష్ట. మిగతా వాటన్నిటికీ ఒక్కొక్కదానికి ఒక్కొక్కటే. ఈ మూడు పరస్పరంగా శత్రు నక్షత్రాలు, ఒకదానికి ఒకటి పడవు. అందువల్ల చిత్ర నక్షత్రం వాళ్ళు మృగశిర వాళ్ళని ధనిష్ట వాళ్ళని చేసుకోకూడదు. మృగశిర వాళ్ళు చిత్త ధనిష్ట వాళ్ళని చేసుకోకూడదు. ధనిష్ట వాళ్ళు చిత్త మృగశిర వాళ్ళని చేసుకోకూడదు. ఈ శత్రు నక్షత్రాలు కాబట్టి ఈ వధూవరుల నక్షత్రాలు రెండును ఈ శత్రు నక్షత్రంలో ఉండరాదు. ఈ రెండు మిగతా రెండు శత్రు నక్షత్రాలు కాకుండా చూసి చేసుకోవాలి. ఇప్పుడు చిత్తా వాళ్ళు ఈ రెండు నక్షత్రాలను అసలు ఎట్టి పరిస్థితుల్లో చేసుకోకూడదు. మృగశిర వాళ్ళు చిత్తా ధనిష్ట వాళ్ళని చేసుకోకూడదు. ధనిష్ట వాళ్ళు చిత్తా మృగశిర వాళ్ళని చేసుకోకూడదు. అది ఈ మూడు వరస్ పరస్పర శత్రు నక్షత్రాలు కావున వధూవరులు ఇద్దరును రెండును ఈ శత్రు నక్షత్రాల్లో ఉండకుండా ఉండేటట్టు చూసుకోవాలి. అందులో ఇంకా మిగతా శత్రు నక్షత్రాలు ఉన్నాయి కొన్ని, అవన్నీ కూడా మనం ఇప్పుడు కూలంకుషంగా ఏ ఏ నక్షత్రాలకి ఏ ఏ నక్షత్రం వేద నక్షత్రం అనేది చూద్దాం. ఇప్పుడు అందరు కూడా దీన్ని గమనించుకోండి. ఈ నక్షత్రాల వాళ్ళు ఈ రెండు నక్షత్రాలను చేసుకోకూడదు, ఈ నక్షత్రం వాళ్ళు ఈ రెండు నక్షత్రాలు చేసుకోకూడదు, ఈ నక్షత్రం వాళ్ళు ఈ రెండు నక్షత్రాలు చేసుకోకూడదు. మిగతా వాటి అన్నిటికీ ఒక్కొక్కటి ఉన్నాయి, అవి ఏంటి కూడా చూద్దాం. ఇక్కడ అశ్విని నక్షత్రం వాళ్ళకి జ్యేష్ఠ వేధ, వీళ్ళిద్దరు చేసుకోకూడదు. జ్యేష్ఠ వాళ్ళు అశ్విని చేసుకోకూడదు, అశ్విని వాళ్ళు జ్యేష్ఠాన్ని చేసుకోకూడదు. భరణి అనురాధ వీళ్ళిద్దరు చేసుకోకూడదు. కృత్తిక విశాఖ చేసుకోకూడదు. రోహిణి స్వాతి చేసుకోకూడదు. ఆరుద్ర శ్రావణం చేసుకోకూడదు. పునర్వసు ఉత్తరాషాఢ చేసుకోకూడదు. ఆశ్లేష మూల వీళ్ళిద్దరు చేసుకోకూడదు. మఖ రేవతి వీళ్ళిద్దరు చేసుకోకూడదు. పొబ్బ ఉత్తరాభద్ర చేసుకోకూడదు. ఉత్తర పూర్వభద్ర చేసుకోకూడదు. హస్త శతభిషం చేసుకోకూడదు. పుష్యమి పూర్వాషాఢ చేసుకోకూడదు.
ఇందులో ఇవి ఒక ఆరు, ఇవి ఒక ఆరు, పన్నెండు ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ద్విపాద నక్షత్రాలు మూడు ఉన్నాయి. ఏంటి? చిత్త, మృగశిర, ధనిష్ట, ఆ మూడు. ఈ ఇవి జోడీగా ఉన్నప్పుడు చేసుకోకూడదు. ఈ రెండు చేసుకోకూడదు, ఈ రెండు చేసుకోకూడదు, ఈ రెండు చేసుకోకూడదు. ఇక్కడ మనకు అందుకనే ఈ కలర్ వేరే ఇచ్చాను, మీకు కొద్దిగా ఈజీగా గుర్తుండే దానికోసం. అదే ఇటు ఈ రెండు, ఈ రెండు, ఈ రెండు, ఈ రెండు, ఈ రెండు అట్లా చేసుకోకూడదు. ఈ రెండు, ఈ రెండు, ఈ రెండు అట్లా చేసుకోకూడదు. అందువల్ల ఇవి దేనికి దేనికి వేద నక్షత్రం అని తెలుసుకోండి. పుష్యమికి పూర్వాషాఢ, పునర్వసుకి ఉత్తరాషాఢ, ఆరుద్రికి శ్రావణం, రోహిణికి స్వాతి, ఇట్లా ఇవి పరస్పర భేద నక్షత్రాలు. కనుక marriage చేసేటప్పుడు ఏముందిలే చేశారంటే వాళ్ళిద్దరికీ గిట్టక వాళ్ళు ఎడాపెడ ఎడమొహం పెడమొహం లాగా ఉండి ఇంట్లో అన్యోన్యత లోపిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి నక్షత్రాలు వేద నక్షత్రాల వాళ్ళని చేసుకోకూడదు. ముందే నక్షత్రం ఏందని అడగగానే అక్కడే రిజెక్ట్ చేసుకోవటం మంచిది. పోవడం, చూడడం, ఛార్జీలు ఇవన్నీ దండగ ఎందుకు? కూడనప్పుడు ఇవి ముందే ముందే తెలుసుకోవాలి. ఇది వేద నక్షత్రాలు ఏంటి, ఏ నక్షత్రం మీ వాళ్ళది, మీ అబ్బాయిది కానీ మీ అమ్మాయిది కానీ, ఇందులో ఏ నక్షత్రం చూసుకోండి, దానికి ఏది వేద నక్షత్రం చూసుకోండి, వాళ్ళని ఇంకా ఆ నక్షత్రం చూడాల్సిన పని. ఈ వేద నక్షత్రం ఉన్నట్టయితే వాళ్ళకి శత్రువులుగా తయారవుతారు. వాళ్ళిద్దరు ఒకళ్ళకొకళ్ళకి జడ్ బెడ్ జడ్ జడ్ బెడ్ అవుతుంది. అందువల్ల అవి కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది ఇంట్లో. అందువల్ల అలాంటివి అసలు చేసుకోకుండా ఉంటే మంచిది, అశుభకరమైనవి అన్నమాట ఇవి. అందువల్ల ఈ వేద నక్షత్రాల గురించి అందరూ వివాహం చేసుకునేటప్పుడు ఇవి ముందు చూసుకోవాలి, ఇది వేద నక్షత్రమా కాదా. ఒక్కొక్కళ్ళకి ఒకటే కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మఖా వాళ్ళకి రేవతి ఒకటే, పుబ్బ వాళ్ళకి ఉత్తరాభాద్ర ఒకటి, ఒక్క నక్షత్రం గుర్తుపెట్టుకోండి. చిత్తా వాళ్ళకైతే రెండు రెండు ఉన్నాయి, మృగశిర ఒకటి, ధనిష్ట ఒకటి. వాళ్ళకైతే ఈ రెండు అట్లా అట్లా గుర్తుపెట్టుకోండి. మీ ఒక్క నక్షత్రానికి ఆ నక్షత్రం అయితే మీరు అక్కడే రిజెక్ట్ చేసేయచ్చు marriage. మిగతా ప్రొలాంగ్ చేయడం, పోయి రావటం ఇవన్నీ అయినాక తర్వాత రిజెక్ట్ చేసేదానికి ముందే రిజెక్ట్ చేసుకోండి. అందువల్ల ఇవి అందరికి చాలా మందికి తెలియటంలా. తెలియని దానివల్ల ఏమవుతుంది, పోయి చూసి వచ్చినాక అది పడలేదని మళ్ళీ చూపిస్తారు, అప్పుడు చూపిస్తారు జాతకాలు, అప్పుడు చూపిస్తే కుదరలేదంటారు. అది వేద నక్షత్రం వద్దు, వాళ్ళిద్దరికి బాగాలేదని చెబుతారు. అది ఇట్లా లేకుండా ముందే మనం మీరే చూసుకోండి. ఇది ప్రతి ఒక్కళ్ళు మీ అమ్మాయో మీ అబ్బాయో ఎవరో ఉంటారు కదా వివాహానికి, ఎవరికున్నా వాళ్ళ నక్షత్రం ఏంది చూడండి, అవతల నక్షత్రం గుర్తుపెట్టుకోండి. ఆ నక్షత్రం తప్పితే మిగతా అన్ని నక్షత్రాలు చేసుకోవచ్చు. మిగతా వాటికి ఏమేమి కండిషన్లు చూడాలో అవి కూడా చెబుతారు. ఇందులో ఈ మనం ఈ వీడియోలో మనం నేర్చుకునేది వివాహానికి వేద నక్షత్రాలు ఎన్ని ఉన్నాయి? ఇవి ఇవి ఆరు, ఇవి ఆరు, పన్నెండు, పన్నెండుకి పన్నెండు వేద నక్షత్రాలు, ఇంకొక మూడు ఉన్నాయి అక్కడ.
అది మిగతా ఈ నక్షత్రాలకి వేద నక్షత్రాలు ఏం కాదు అది. అందువల్ల మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఇరవై నాలుగు మూడు ఇరవై ఏడు వచ్చేసాయి ఇప్పుడు. ఇప్పుడు ఈ ఆరు కదా, నాలుగు ఆరులు ఇరవై నాలుగు, ఈ మూడు చిత్త మృగశిర ధనిష్ట ఇరవై ఏడు నక్షత్రం. ప్రతి నక్షత్రానికి ఏదో ఒక వేద నక్షత్రం ఉంటుంది అనే సంగతి తెలుసుకోవాలి మనం. తెలుసుకొని వివాహంలో స్టార్టింగ్లోనే ఆపేసినట్టయితే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అందువల్ల ఈ అందరూ కూడా ఈ నక్షత్రాన్ని తెలుసుకొని మీరు ఎక్కువ శ్రమ పడకుండా ఈజీగా ఒక్క నక్షత్రమే కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. ఆ వేద నక్షత్రం వస్తే స్టార్టింగ్లోనే మాటల్లోనే అక్కడే కట్ చేసేయండి. మీకు ఎక్కువ శ్రమ లేకుండా ఉంటుంది. మళ్ళీ ఇది జ్యోతిష్యుడి దగ్గర తీసుకుపోయి ఇది పడుతుందా పడదా ఇవన్నీ మళ్ళీ తెలుసుకునే దానికంటే ముందు ఇది మీ దగ్గరే మీ లెవెల్లోనే ఆపేసేయండి, సరిపోతుంది. అది వివాహం చేసే వాళ్ళకి ఇట్లాంటివి ఎవరు చెప్పక నానా ఇబ్బందులు పడుతున్నారు. నేను ఎన్నో ఇబ్బందులు పడ్డాను. చివరికి నేనే నేర్చుకొని అందరికి చెప్పాలనే ఉద్దేశంతో నాకు తెలిసిన నాలెడ్జ్ని మొత్తం నేర్చుకొని చివరికి మిగతా వాళ్ళకి కూడా తెలిసేలాగా చేద్దామనే ఉద్దేశంతో చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాళ్ళందరికీ కూడా తెలియని మీ marriage కావాల్సిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. వాళ్ళని కూడా ఇది చూసి గుర్తుపెట్టుకోమని చెప్పండి. అందరూ కూడా హాయిగా ఉండాలన్నదే మా కోరిక. శత్రు నక్షత్రంలో చేసుకొని డైవర్స్లు దాకపోయి చాలా కేసులు నేను అబ్జర్వ్ చేస్తున్నా. కొన్ని డైవర్స్లు తీసుకుంటున్నారు, కొంతమంది డైవర్స్ తీసుకోవటంలా, ఇటు అటు వీళ్ళిద్దరికి పట్టంలా, పడదు, డైవర్స్ ఇవ్వరు, ఈ విడిపోయి ఉంటారు. ఎంత బాధాకరం చూడండి. అలాంటి సిచ్యువేషన్ ఎవరికి రాకూడదనే ఉద్దేశంతో ముందే చెబుతున్నాను నేను. Thank you one and all for watching this video.
Me.